సూపర్ స్టార్ మహేశ్ బాబు మొన్న మధ్య కుర్చీ మడత పెడితే అంటే మాస్ మతిపోయింది, యూట్యూబ్ ఊగిపోయింది. ఇప్పుడు ఇదే పాట వరల్డ్ వైడ్గా రీసౌండ్ చేసిన టాప్ సాంగ్స్ లిస్ట్లో చేరింది. డిజిటల్ వరల్డ్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. కట్ చేస్తే మహేశ్ బాబు కుర్చీ మడత పెట్టే విధానానికి హాలీవుడ్ లేడీనే ఫిదా అయినట్టుంది. ఒక్కసారి సూపర్ స్టార్తో కుర్చీ మడత పెట్టేందుకు తను కూడా సిద్ధమే అంటుంది. ఆల్రెడీ కథా చర్చలు పూర్తయ్యాయి. రాజమౌళి మూవీలో తను అడుగు పెట్టడం లాంఛనమే అంటున్నారు. తనే కాదు, ఇండోనేషియా మూలాలున్న లేడీతో పాటు ఈ హాలీవుడ్ లేడీ కూడా మహేశ్ బాబు జోడీగా ఫిక్స్ అయ్యారు. ఏప్రిల్ నుంచి షూటింగ్ షురూ అంటున్నారు. ఇంతకీ ఆ లేడీ దాడి ఎలా ఉండబోతోంది? రాజమౌళి కథకి ఏ హాలీవుడ్ లేడీ ఫిదా అయింది? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా ఏప్రిల్లో మొదలు కాబోతోంది. ముహూర్తాలు, ప్రీ ప్రొడక్షన్ పనులు ఆల్మోస్ట్ పూర్తయ్యాయి. ఇంతలో కుర్చీ మడత పెట్టి అంటూ మహేష్ సాంగ్ రికార్డు క్రియేట్ చేసింది. ఐదు వందల ఇరవై ఆరు మిలియన్స్ అంటే యాభై కోట్ల ఇరవై ఆరు లక్షల వ్యూస్తో యూట్యూబ్ను కుదిపేసింది ఈ సినిమా సాంగ్. తమన్ మ్యూజిక్ గుంటూరు కారానికి మ్యాజిక్ చేస్తే ఈ పాట ఇండియాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా తూటాలా దూసుకెళ్లింది. యూకే, యూఎస్, కొరియా ఇలా ప్రపంచవ్యాప్తంగా భాష అర్థం కాకున్నా ఈ పాటను చాలామంది ఎంజాయ్ చేశారు. చాలా దేశాల్లో అయితే ఈ పాటకి అక్కడ దేశస్తులు చిందేశారు కూడా. అయితే రెండు వేల ఇరవై నాలుగు టాప్ టెన్ సాంగ్స్లో ఈ పాట ఏకంగా ఏడో స్థానాన్ని దక్కించుకుంది. వరల్డ్ టాప్ సెవెన్ సాంగ్గా కుర్చీ మడతపెట్టి సాంగ్ నిలిస్తే ఇప్పుడు తనతో కుర్చీ మడత పెట్టేందుకు హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా రెడీ అయింది. బేసిక్గా తను మాజీ మిస్ వరల్డ్, అంతేకాదు బాలీవుడ్ టాప్ హీరోయిన్ కూడా. కానీ హాలీవుడ్ వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యాక పాప్ సింగర్ నిక్ జోన్స్ని పెళ్లి చేసుకుంది. ఇప్పటికీ హాలీవుడ్ వెబ్ సిరీస్లు చేస్తోంది. అలాంటి తను మహేష్ బాబు సినిమాకు ఆల్మోస్ట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. రాజమౌళి తీసే ఈ cinema April second week sets పైకి వెళ్ళబోతోంది. ఇందులో ఇండోనేషియా మూలాలున్న అమెరికన్ నటి చెల్సియా నటించబోతోంది. అయితే ప్రియాంక చోప్రానే ఫిమేల్ లీడ్ అని ప్రచారం జరుగుతోంది. కథను ఆల్రెడీ రాజమౌళి టీం నెరేట్ చేసిందట. తను కూడా స్క్రిప్ట్ నచ్చింది, కానీ తన పాత్ర విషయంలోనే కాస్త టైం కావాలందట. సో కొత్త ఏడాది సంక్రాంతికి సినిమా తాలూకు టోటల్ కాస్ట్ అండ్ క్రూతో పాటు టైటిల్ అనౌన్స్మెంట్ కూడా ఉండొచ్చని తెలుస్తోంది. ఏదేమైనా మహేష్ బాబు సరసన ప్రియాంక చోప్రా, అది పాన్ వరల్డ్ మూవీలో అనగానే నార్త్ అమెరికా, యూరోపుల్లో కూడా ఈ మూవీకి రీచ్ బాగానే పెరుగుతుందనే మాటే వినిపిస్తోంది.